ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ అనుకున్నాడు, నా జీవితం ఎంత అపవిత్రంగా గడిచింది. చదువుకున్నాను, పాఠాలు చెప్పాను, కానీ ఒక్కనాడైనా సరే గోపాలకృష్ణుణ్ణి పూజించానా? డుండి విఘ్నేశ్వరుణ్ణి, ఆ మహాగణపతిని పూజించానా? శివలింగం మీద కనీసం ఎలా నీళ్లు చిలికి అభిషేకం చేశానా? భక్తితో వీధులలో పల్లకీలో తిరుగుతున్నప్పుడు ఆ భగవంతుడు కనీసం ఆ పల్లకీ మోసానా? ఊరేగింపు జరిగేటప్పుడు పల్లకీలో భగవంతుడు వీధుల్లో తిరుగుతున్నప్పుడు కనీసం ఆ పల్లకీ అన్నా మొయ్యలేదే నేను. ఉత్సవమూర్తులను పల్లకీలో పెట్టినప్పుడు ఆ పల్లకీ మోస్తే ఎంతో పుణ్యమండి. పల్లకీని మోసేవాడు అడుగు తీసి అడుగేస్తే అడుగడుక్కి ఒక్క అశ్వమేధయాగం చేసినటువంటి మహాఫలితం వస్తుంది. పదే పదే అశ్వమేధ ఫలం లభేత్ అన్నారు. ఒకవేళ మీరు మొయ్యలేకపోతే పల్లకీని, ఆ పల్లకీని కానీ మోసేటటువంటి అందరికీ ఆరోగ్యకరంగా ఉండరు కదా, ఆ శక్తి ఉండదు కదా. పల్లకీని మోసే శక్తి లేకపోతే కనీసం గొడుగు పట్టుకోండి, అది పట్టుకోలేరు కాగడా పట్టుకోండి, అది చెయ్యలేరు. ఆ పల్లకీకి ముందు కానీ వెనుక కానీ ఆ పల్లకీలో ఉన్నటువంటి దేవుణ్ణి స్మరించుకుంటూ వెళ్ళండి. అలా పల్లకీతో తిరిగితే చాలు, ఆ తిరిగినంతసేపు మనం వేసిన అడుగులన్నీ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలితం ఇస్తుంది. పల్లకీని ఎత్తాలి, పల్లకీని మొయ్యాలి, ఆ పల్లకీ వెనక కానీ ముందు కానీ తిరగాలి అనేటటువంటి వారు పూర్వకాలంలో. దేవుణ్ణి వీధుల్లో ఊరేగిస్తూ ఉంటే దేవుడితో పాటు వెళ్ళాలి మనం.
అలా వెళ్ళలేదే నేను, ఎవ్వరికీ ఇంత అన్నం పెట్టలేదు అన్నార్తులకి. అన్నిటికన్నా గొప్ప విషయం చెప్పారు, మహాత్ములకు శయ్యాదానం చేస్తే వాడు నరకానికి పోడు. శయ్యాదానం అంటే చక్కటి మంచం, ఒక గట్టి మంచం, తలగడ, పరుపు, దుప్పటితో పాటు కలిపితే దీన్ని శయ్య అంటారు. అంతేగాని ఉట్టి మంచం ఇచ్చేయడం కాదు. ఆ మంచంతో పాటు పరుపు, తలగడ, దుప్పటి ఇవన్నీ కలిపి దానం చెయ్యాలి. దానికి శయ్యాదానం అని పేరు. బుధవారం నాడు కానీ విధియ నాడు కానీ జీవితంలో ఎప్పుడైనా ఒక్క మంచాన్ని ఈ రకంగా శయ్యాదానం చేస్తే వాళ్ళు భూలోకంలో అకాల మరణం పొందరు. భార్యాభర్తలకి మధ్యలో వియోగం అనేటటువంటిది రాదు. దంపతులు విధురత్వాన్ని పొందరు. సద్గురువులకు మహాత్ములకు ఈ శయ్యాదానం చేస్తే ఇక వాడు అశూన్యశయనుడై ఉంటాడు. అంటే భార్య లేకుండా భర్త, భర్త లేకుండా భార్య ఒంటరిగా మంచం మీద పడుకునేటటువంటి అవసరం రాదు. ఇంతకన్నా ఇంకా విపులంగా నేను చెప్పలేను. ఇలా శయ్యాదానం చేసినటువంటి వాడు వాడి భక్తిని బట్టి ఉత్తమ లోకాలకి వెళతాడు తప్ప నరకానికి వెళ్ళడు. నేను జీవితంలో శయ్యాదానం చెయ్యలేదు, నా జీవితంలో ఎవ్వరికీ ఒక్క రూపాయి దానం చెయ్యలేదు, ఇలా ఒక్క దండం పెట్టి పారిపోయేవాడిని. మోక్షం కోరి శివుణ్ణి కానీ విష్ణువుని కానీ గణపతిని కానీ సూర్యుణ్ణి కానీ జగన్మాతని కానీ పూజించలేదు, యజ్ఞాలు చెయ్యలేదు, యజ్ఞములు చేసి దేవతలను సంతృప్తిపరచలేదు, తులసి వనములు పెంపు చేయలేదు, బ్రాహ్మణులకు అన్నము పెట్టలేదు, రహదారుల పక్కన చెట్లు నాటించలేదు, గోదానం, భూదానం, సువర్ణదానం ఇవి ఏవీ నేను చెయ్యనే లేదు, నూతులు తవ్వించలేదు, గొడుగు, కమండలము, పాదరక్షలు దానం చెయ్యలేదు. ఎవరైనా ఆడపిల్లకి పెళ్లి చేస్తుంటే కన్యాదానం నిమిత్తం నేను ఎర్రని ఏగాని కూడా ఇవ్వలేదు, వస్త్రదానం చెయ్యలేదు, శ్రీ సూక్తం చదవలేదు. అంటే శ్రీ సూక్తం చదవలేదంటే ఇతను చదువుకున్నాడు, శ్రీ సూక్తం పురుష సూక్తం అన్నీ చదువుకున్నాడు. దేనికి చదువుకున్నాడు అంటే పిల్లలకి అవి నేర్పి డబ్బు సంపాదించడానికి, అంతే తప్ప దైవం గురించని ఆ దైవ కృప గురించని శ్రీ సూక్తం చదవలేదు, పురుష సూక్తం చదవలేదు, మహాన్యాసం చదవలేదు. ఇక్కడ అదే నేను చెప్పాను కదా, ఒక అనుమానం రావాలి. శివశర్మ గురించి పరిచయం చేసేటప్పుడు మొదట్లో మనం ఏం చెప్పుకున్నాం? ఈయన వేదాలు చదివాడు, వేదాంగాలు చదివాడు, మంత్రశాస్త్రం ఇలా అన్నీ చదువుకున్నాడు అని చెప్పుకున్నాం. ఇక్కడేమో ఈయన అంటున్నాడు, నేను శ్రీ సూక్తం చదవలేదు, పురుష సూక్తం చదవలేదు, మహాన్యాసపూర్వక శ్రీరుద్రం చదవలేదు అంటున్నాడు. ఇక్కడ ఇదెక్కడ తిరకాసండి అని అనుమానం రావద్దు. ఆయన పాఠం కోసం చదువుకున్నాడు, పిల్లలకి నేర్పడానికి చదివాడు తప్ప ఆయన ఒక్కనాడు కూడా గుళ్ళో భక్తితో ఇవి చదవలేదు. అందుకని ఆయన శ్రీ సూక్తం చదివినా చదివినట్లు కాదు. ఆయన అంటాడు, పురుష సూక్తము శ్రీ సూక్తము జపింప భవమాని పఠింప తత్పరతమీర అర్ధిశత రుద్రయంబు పంచాక్షరంబు ప్రణవ మంత్రంబు జపింప ప్రతిదినంబు. ఇప్పుడు అనుకున్నాడు, సుమారుగా నాకు 70 ఏళ్ళు వచ్చేస్తున్నాయి, నేనెలా బ్రతకడం, వయస్సా పైబడిపోయింది, పూజలు చెయ్యలేదు, దేవతా సేవలు చెయ్యలేదు, తీర్థయాత్రలు చెయ్యలేదు, కళ్ళు మసకబారిపోతున్నాయి, కాళ్లల్లో శక్తి తగ్గిపోతోంది, చెవుల్లో వినికిడి శక్తి కూడా తగ్గడం మొదలైపోయింది, వార్ధక్యం వచ్చేసింది, వార్ధక్యంలో రోగాలు వస్తాయి, రోగాల వల్ల నడవలేం. అందుకని ఆయన అనుకున్నాడు, నాకు ఇంకా బుద్ధి వచ్చింది, నేను తరించాలి అనుకుని తన ఆస్తిని చాలా విభాగాలుగా విభజించి కొంత భార్యకు, పిల్లలకి, అందరికీ పంచిపెట్టేశాడు. కొంత డబ్బు తాను తీసుకున్నాడు. ఈ డబ్బుని నేను తీర్థయాత్రలకు వాడుతాను అని అనుకున్నాడు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ దాన ధర్మాది కార్యక్రమాలకి వాడుతాను అని అనుకున్నాడు. అనుకుని వెంటనే భార్యతో అన్నాడు, ఏమే, నేను తీర్థయాత్రలకు వెళుతున్నాను, ఇంకా ఇంట్లో ఉండను, నువ్వు కూడా వస్తావా నాతో తీర్థయాత్రలకి అని అడిగాడు. అంటే ఆవిడంది, మీరు వెళితే వెళ్ళండి, నేను రాను, చక్కగా పిల్లల దగ్గర కూర్చుని వాళ్ళతో ఉంటూ మనవలతో ఆడుకుంటూ చక్కగా టీవీలో సీరియల్స్ వస్తాయి, తీర్థయాత్రలకు వస్తే ఆ సీరియల్స్ అన్నీ నేను మిస్ అయిపోతాను, మొగులు రేకులు, అడ్డుగోడలు, ఇంటి గుట్టు, ఇలా సీరియల్స్ చాలా 1000కి పైగానే అయ్యాయి ఎపిసోడ్లు. తర్వాత ఇంకా ఏమవుతుందో ఏమిటో నాకు ఎలా తెలుస్తుంది, అందుకని మళ్ళీ నాకు చాలా అక్కడ నాకు ఏమవుతుందో తెలియకపోతే నేను చాలా చికాకు అయిపోతుంది నాకు, అందుకని అవి నేను ఎలా మిస్ అయిపోతాను సీరియల్స్, నేను వాళ్ళ మా కొడుకులతోటి, మనవళ్ళతోటి, కోడళ్ళతోటి, అల్లుళ్ళతోటి, వీళ్ళందరితోటి టీవీ సీరియల్స్ తోటి కాలక్షేపం చేసేస్తానండి అన్నది. పాపం ఆవిడికి అవి ఇష్టం, అందరికీ అవి ఇష్టం ఉంటాయా, అందువల్ల అందరూ యాత్రలకు వెళ్ళలేరండి. అందుకని అన్నది ఆవిడ, నేను రానండి, మీరు వెళితే వెళ్ళండి అన్నది. అంటే ఆయన బయలుదేరాడు. ఆయన అప్పుడు అనుకున్నాడు, పొడి దగ్గు కంఠంబు బారి పుత్సయగమున్న తల ప్రకంపంబు పొందకయమున్న బొమలు కన్నుల మీద పొదిలి వ్రాలకమున్న పరనేత్రముల కడ్డు పడకమున్న శృతి పుటంబుల శక్తి నురిగిపోవకమున్న వళులాననమున పర్వకయమున్న హృదయంబులో జాగ పదును తప్పకమున్న గాత్రంబు శిథిలంబుగాకమున్న పండ్లు వేర్వాసి కదిలి చూపకయమున్న కాళికడ కంటి చూపుపై రాకమున్న కాలుసేయుదు కాలంబె కదల వలయు దీర్ఘసేవకు దేహమస్థిరముగాన.
దేహం అస్థిరం కాబట్టి వయస్సు పైబడితే చూపులో మార్పు వస్తుంది. కాళి కడకంటి చూపుపై రాకమున్న చూపులో మార్పు వస్తుంది, దాన్ని కాకి చూపు అంటారు. అలాంటి చూపు వస్తే యాత్రలకు వెళితే కొంచెం కష్టం. ఆ దేవుడి యొక్క దివ్య మంగళ విగ్రహం అంత స్పష్టంగా కనపడదు. ఈ స్థితి ఇప్పుడు వచ్చేస్తుంది నాకు. ఇప్పుడే ఇలా ఉందంటే ముందు ముందు ఇంకా తేడా రావచ్చు. కాబట్టి కొంచెం ఓపిక ఉన్నది, ఇంకా నాకు ఇంకా నడవగలిగేటటువంటి శక్తి ఉంది, కాస్త చూసేటటువంటి చూపుడు శక్తి కూడా ఉన్నది, చదవగలను, వినగలను. ఈ ఓపిక ఉండగానే తీర్థయాత్రలు చెయ్యాలి. కానీ అన్ని తీర్థయాత్రలు చెయ్యలేను. ఈ భూమండలంలో లెక్కలేనన్ని తీర్థస్థలాలు ఉన్నాయి, అవన్నీ నేను ఎక్కడ చూడగలను? కాబట్టి కనీసం కొన్నైనా చూస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. ఆ కొన్ని ఏమిటి చూద్దామని అనుకున్నాడు. ఆయన ఏమేం చూద్దామని మనసులో సంకల్పం చేసుకున్నాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.